అమ్మా మహేష్, నువ్వు పులి మీద వ్యాసం రాసుకురమ్మన్నారు క్లాస్లో టీచర్ గారు. అడవికి వెళ్ళి పులిని తీసుకురమ్మన్నావు కదా, నేను ఈరోజు తీసుకురాలేదమ్మా.
Aha.
ఎందుకంటే మీ అమ్మ ఈరోజు ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి పనులు వంట పనులు అన్నీ శ్రద్ధగా చెయ్యి, ఇల్లంతా శుభ్రం చెయ్యి అని నాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. నాకు పులి కంటే మీ అమ్మ అంటేనే ఎక్కువ భయం.
దేవుడా.
అందుకని నేను ఎక్కడికి వెళ్ళకుండా అడవికి వెళ్ళి పులిని తీసుకురాకుండా ఇంటి పనులు వంట పనులు అన్నీ చేసి ఇల్లు శుభ్రం చేసేసరికి ఇదిగో ఈ టైం అయింది. రేపు అడవికి వెళ్ళి పులిని తీసుకొస్తాలేమ్మా.
Yes.
అప్పుడు పులి మీద వ్యాసం రాసుకెళ్దు కానీ. సరేలేమ్మా.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.